అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మిస్టర్ ఏరోగెంట్ మిస్సెస్ ఇన్నోసెంట్ episode 24. వెళ్ళు, వెళ్ళి నీ చెల్లి ఉంది కదా, దాంతో చెప్పుకో అన్నాడు దేవ్ సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ. ఏడుస్తూ అలానే ఉండిపోయింది అపర్ణ. కిందకి వచ్చిన దేవ్కి అక్కి నుంచి కాల్ వస్తుంది. దేవ్ చూసి లిఫ్ట్ చేసి, హలో అమ్మా అక్కి, చెప్పరా, ఇంటికి వెళ్ళిపోయారా అడిగాడు దేవ్. హా అన్నయ్య, ఇప్పుడే వచ్చాము అంది అక్కి. సరేరా అన్నాడు దేవ్. అన్నయ్య అని పిలిచింది అక్కి. ఏంటమ్మా? అన్నయ్య పాపం అన్నయ్య, వదిన ఈ ఒక్కసారికి తనని క్షమించి తనతో మాట్లాడన్నయ్య అంది అక్కి. లేదమ్మా, తనకి బుద్ధి రావాలి కదా అన్నాడు దేవ్. నిజమే అనుకో అన్నయ్య, కానీ వదిన హెల్త్ కూడా బాలేదు కదా, ప్లీజ్ అన్నయ్య ఈ ఒక్కసారికి తనని ఎక్స్క్యూజ్ చేయవా, మా మంచి అన్నయ్యవి కదా అడిగింది అక్కి. సరేనా అన్నాడు దేవ్ చిన్నగా నవ్వి. నాకు తెలుసు అన్నయ్య నువ్వు ఓకే చెప్తావు అని, thanks అన్నయ్య, thank you so much అంది అక్కి. అది మళ్ళీ అలాంటి పని చేస్తే మాత్రం చాలా సివియర్గా ఉంటుంది అని చెప్పు అన్నాడు దేవ్. అన్నయ్య నీ వరకు కాదు, ఈసారి వదిన అలాంటి తింగర్ పని చేస్తే నేనే నాలుగు తగిలిస్తాను అంది అక్కి కచ్చిగా. సరేరా అని కొంచెం సేపు మాట్లాడుకొని కాల్ కట్ చేశాడు దేవ్. అక్కి కాల్ కట్ చేసిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళాడు. అక్కడ ఏడుస్తూ ఉన్న అపర్ణ కనిపించగానే తన దగ్గరికి వెళ్ళి, ఏ మెంటల్, ఇంకా ఏడుస్తూ కూర్చున్నావా అడిగాడు తన కన్నీళ్లు తుడుస్తూ. సారీ దేవ్ గారు అని చెప్పి చిన్న పిల్లల అగస్త్యాన్ని గట్టిగా హగ్ చేసుకుంది అపర్ణ. ఇంకెప్పుడు అలాంటి పనులు చేయను అంది దేవ్ని హత్తుకొని. సరే, ఇంకోసారి నా దగ్గర ఏమైనా దాచాలి, అప్పుడు చెప్తాను నీ పని అన్నాడు దేవ్ బెదిరింపుగా. ఇంకెప్పుడు దాచను అంది అపర్ణ. సరే అయితే కాసేపు పడుకో, నేను కిందనే స్టడీ రూమ్లో ఉంటాను, కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది అన్నాడు దేవ్ అపర్ణ తల నిమురుతూ. సరే అని చెప్పి పడుకుండిపోయింది అపర్ణ. అగస్త్య కిందకి వచ్చి తన మనుషులకి కాల్ చేసి ఎవరికో ఏదో చెప్పాడు. వాళ్ళు ఓకే అనడంతో ఒక కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది అగస్త్య ఫేస్లో. యశ్వంత్ దగ్గర చాలా కోపంగా ఉన్నాడు యశ్వంత్. అసలు ఇంత పక్కగా ప్లాన్ చేస్తే ఆ అపర్ణ ఎలా తప్పించుకుంది అన్నాడు యశ్వంత్ అసహనంగా. అదితి కూడా ఆలోచనల్లో పడింది. యశ్వంత్కి అంతకంతకు కోపం పెరిగిపోతూ ఉంది. వెంటనే తన ఫ్రెండ్ కమ్ పిఏకి కాల్ చేశాడు.
అతను, చెప్పు యశ్వంత్, ఏంటి పని, ఈరోజు ఆఫీస్కి ఎందుకు రాలేదు అని అడిగాడు. అది తర్వాత, ముందు నాకు అర్జెంట్గా ఒక అమ్మాయి కావాలి, ఎలా ఉన్నా పర్లేదు అన్నాడు యశ్వంత్. ఇప్పటికిప్పుడంటే ఎలా యశ్వంత్ అన్నాడు అతను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ అరగంటలో నాకు అమ్మాయి కావాలి, ఎంత డబ్బైనా పర్వాలేదు అని చెప్పడంతో ఓకే అని చెప్పి కాల్ కట్ చేసి ఆ పనిలో పడిపోయాడు. యశ్వంత్ కాల్ కట్ చేసి అదితి వైపు చూస్తూ, నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో, లేదంటే నరకం చూస్తావు అన్నాడు యశ్వంత్. అదితికి ముందే యశ్వంత్ ఇప్పుడు మాట్లాడిన దానికి షాక్ తగిలితే ఇప్పుడు తనతో ఇలా మాట్లాడుతూ ఉంటే ఇంకా ఇంకా షాకింగ్గా ఉంది అదితికి. పెళ్ళాన్ని నేను పక్కనే ఉన్నాను కదా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న తనని చేయి పట్టి దూరంగా తన రూమ్ బయటికి నెట్టేసి డోర్ లాక్ చేసుకున్నాడు యశ్వంత్. అదితికి ఎందుకో బాగా ఏడుపు వస్తుంది. ఫస్ట్ టైం అనిపించింది అదితికి యశ్వంత్ని పెళ్లి చేసుకుని తప్పు చేశానా అని. కొంతసేపటికి ఒక అమ్మాయిని తీసుకుని వచ్చాడు యశ్వంత్ ఫ్రెండ్. యశ్వంత్ ఎప్పటిలానే ఆ అమ్మాయిని పాడు చేసి ఆ తర్వాత చంపేశాడు. ఇవేం అదితికి తెలియవు, అంటే అమ్మాయి వచ్చింది అని తెలుసు, కానీ ఆ అమ్మాయిని యశ్వంత్ చంపేశాడు అని తెలీదు. తెలిస్తే పాప పరిస్థితి ఏంటంటారు మాస్టారు? వాళ్ళు ఓకే అనడంతో ఒక కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది అగస్త్య ఫేస్ మీద. ఇక చాలాసేపడు అగస్త్య స్టడీ రూమ్లోనే ఉండిపోయాడు తన ఆఫీస్ వర్క్ చేసుకుంటూ. లక్ష్మి ఏమో తన తల్లికి ఒంట్లో బాలేదు అని ఇంటి నుంచి ఫోన్ వస్తే దేవ్కి చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయింది. మెడిసిన్ ప్రభావం వల్ల నైట్ వరకు నిద్రపోయింది అపర్ణ. నైట్ ఎప్పుడో 9:30కి మెలకువ వచ్చి చూసేసరికి ఇంకా దేవ్ కనిపించడు. ఎక్కడికి వెళ్ళాడు ఈ మనిషి అనుకొని కిందకి వచ్చేసరికి అప్పుడు గుర్తొస్తుంది అపర్ణకి దేవ్ స్టడీ రూమ్లో ఉంటాను అన్నాడు అన్న విషయం. దేవుడా, మళ్ళీ పైకి వెళ్ళాలా అనుకుంటూ మళ్ళీ పైకి వెళ్ళి చూసేసరికి అక్కడ దేవ్ కనిపించాడు, సీరియస్గా ఏదో వర్క్ చేసుకుంటూ. తన వేళ్ళు కంప్యూటర్ కీబోర్డ్ మీద గుర్రంలా పరుగులు పెడుతూ ఉంటే అలా చూస్తూ ఉండిపోయింది. అపర్ణ ప్రెసెన్స్ తనకి తెలుస్తుంటే తనని దొంగ చూపులు చూస్తూ తన వర్క్ కంప్లీట్ చేయడంలో ఇంకొంచెం స్పీడ్ పెంచాడు. అలా అరగంటలో కంప్లీట్ చేయాల్సిన పనిని 20 నిమిషాల్లో కంప్లీట్ చేసి తల తిప్పి అపర్ణ వైపు చూశాడు. అప్పటికీ అపర్ణ అలానే చూస్తూ ఉండడంతో, నాకు సైట్ కొట్టింది చాలు గాని పద అన్నాడు దేవ్. నేనేం మీకు సైట్ కొట్టడం లేదు, మీ టైపింగ్ స్కిల్స్ చూస్తున్నా అంది అపర్ణ. సరేలే అన్నాడు అగస్త్య నవ్వు దాస్తూ. దేవ్ గారు బాగా ఆకలి వేస్తుంది, ఏమైనా తిందాం పదండి అంది అపర్ణ నడుస్తూ. అప్పుడు గుర్తొచ్చింది దేవ్కి లక్ష్మి తన ఇంటికి వెళ్ళిపోయిన సంగతి. ఓ షట్, లక్ష్మి తన ఇంటికి వెళ్ళిపోయింది, వాళ్ళ అమ్మకి బాలేదు అని అన్నాడు దేవ్. అవునా, అయితే ఆగండి, నేనే ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను అంది అపర్ణ ముందుకి నడుస్తూ. ఏ పిచ్చా నీకేమైనా, ఒంట్లో బాలేదు కానీ వంట చేస్తుందంట అన్నాడు దేవ్. మరెలా దేవ్ గారు, బాగా ఆకలిగా ఉంది అంది అప్పు. ఆగు అయితే నీకోసం ఏమైనా ఆర్డర్ పెడతాను అన్నాడు తన మొబైల్ తీస్తూ. ఓకే అని చెప్పి సోఫాలో కూర్చుంది అపర్ణ. అపర్ణ పక్కనే సెటిల్ అయ్యాడు దేవ్ బాబు కూడా. ఏం తింటావు అడిగాడు దేవ్. బిర్యానీ అంది అపర్ణ. జ్వరం పెట్టుకుని బిర్యానీ అంట బిర్యానీ, మూసుకొని ఇంకేదైనా చెప్పు, అది తర్వాత కొంటాను అన్నాడు దేవ్ సీరియస్గా. ఫ్రైడ్ రైస్ అంది అప్పు. ఏంటి అడిగాడు దేవ్ సీరియస్గా. ఏం లేదు ఏం లేదు అంది అప్పు. నిన్ను అడిగితే ఇలానే ఏదో ఒకటి చెప్తా, అందుకే నేనే ఇడ్లీ ఆర్డర్ పెడుతున్నాను అన్నాడు దేవ్. దేవ్ పక్కనే ఉన్న అపర్ణ ఇడ్లీ రేట్ చూసి, వామ్మో 2 ఇడ్లీలు 250 రూపాయలా అని అడిగింది షాకింగ్గా. హా, అలానే ఉంటాయి 5 స్టార్ హోటల్స్లో అన్నాడు దేవ్. ఏం అవసరం లేదు అంది అపర్ణ. ఏంటి ఏం అవసరం లేదు, ఇప్పుడు కాస్ట్ చూసి టిఫిన్ తింటాం మానేస్తావా అడిగాడు దేవ్. హా, ఆకలితో అయినా ఉంటా కానీ అంత కాస్ట్ పెట్టి ఇడ్లీలు తినను అంది అపర్ణ. మరేం చేస్తావు ఇప్పుడు అడిగాడు దేవ్. చెప్పానుగా నేనే వంట చేస్తాను అంది అప్పు. నో, నేను ఒప్పుకోను అన్నాడు దేవ్. చాలాసేపు ఆలోచించిన తర్వాత, అయితే బయటికి వెళ్ళి తిందామా దేవ్ గారు అడిగింది అప్పు. జ్వరం పెట్టుకొని అందులో నైట్ బయటికి వెళ్ళి తినడం అవసరమా అడిగాడు దేవ్. ప్లీజ్ దేవ్ గారు, అక్కడ ఫుడ్ తిని చాలా డేస్ అయిపోయింది, వెళ్ళి తిందాం దేవ్ గారు రిక్వెస్ట్ చేస్తుంది అపర్ణ. సరే అని చెప్పి ఇద్దరు బయటికి స్టార్ట్ అయ్యారు. అక్కీది హుట్టి ఒకటి ఉంటే అది అపర్ణకి ఇచ్చి తన చేత వేయించి తను కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. దేవ్ కార్ తీస్తూ ఉంటే అక్కడే ఉన్న రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద పడ్డాయి అపర్ణ కళ్ళు. దేవ్ గారు అని పిలిచింది గారంగా. ఏంటి అడిగాడు దేవ్ డౌట్గా అపర్ణ వైపు చూస్తూ. అది అది బండి మీద వెళ్దామా అడిగింది. సరే అని చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళి బండి కీస్ తీసుకుని వచ్చి బండి మీద స్టార్ట్ అయ్యారు ఇద్దరు. అవును, ఈ టైంలో ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది అడిగాడు దేవ్. అపర్ణ అడ్రస్ చెప్పింది. నీకెలా తెలుసు అడిగాడు దేవ్ డ్రైవింగ్ చేస్తూనే. అయితే నేను డిగ్రీ చదివేటప్పుడు ఒక్కోసారి అక్కడే తినేదాన్ని అంది అపర్ణ. అదేంటి, కాలేజ్ ఉండేది మార్నింగ్ కదా, ఏదో మిస్ అవుతుంది అన్నాడు దేవ్. అదా, డే టైం కాలేజ్లో అయితే నన్ను జాయిన్ చేయను, చదువుకోవద్దు అని కండిషన్ పెట్టింది అత్త. సో నేను నైట్ కాలేజ్లో అడ్మిషన్ తీసుకుని చదువుకున్నా. కాలేజ్ అయ్యేసరికి 12 or 1 అయ్యేది. ఆ టైంలో ఒక్కోసారి బాగా ఆకలిగా అనిపిస్తే ఇక్కడే తినేదాన్ని అంది అపర్ణ.
ఆ టైంలో నిన్ను ఎవరు డ్రాప్ అండ్ పిక్ చేసుకునేవారు? అడిగాడు దేవ్ అనుమానంగా. ఎవరా? ఎవరూ ఉండేవారు కాదు, నేనే వెళ్ళి వచ్చేదాన్ని. ఒక్కోసారి అంటే ఫెస్టివల్స్ అప్పుడు, వీకెండ్స్ అప్పుడు మాత్రం ఒక అబ్బాయి దించేవాడు అంది అపర్ణ. అబ్బాయి అన్న పేరు వినగానే దేవ్ బాబులో జెలస్ అనే పురుగు నిద్రలేచింది. ఎవరా అబ్బాయి? అడిగాడు దేవ్ రేర్ మిర్రర్లో నుంచి అపర్ణని చూస్తూ. He is my best friend అంది అపర్ణ. అదే ఎవరా బెస్ట్ ఫ్రెండ్ అని అడుగుతున్నాను అన్నాడు దేవ్. వాడి పేరు ఏదో ఉంది, మర్చిపోయా అంది అపర్ణ ఆలోచిస్తున్నట్టు పోస్ పెట్టి. హా, గుర్తొచ్చింది గుర్తొచ్చింది, వినయ్ అని అంది అపర్ణ. ఎక్కడుంటాడు? అడిగాడు దేవ్. ప్రెజెంట్ అయితే లండన్లో ఉంటున్నాడు, హీస్ లైక్ my brother అని చెప్పింది అపర్ణ. హో బ్రదరా, అంటే సూర్యలాగా? అడిగాడు దేవ్. అవును, సూర్య అన్నయ్య నన్ను ఎంత కేర్ చేస్తారో వినయ్ కూడా నన్ను అంతే కేర్ చేసేవాడు అంది అపర్ణ. ఇంతలో అపర్ణ చెప్పిన అడ్రస్ రావడంతో బైక్ సైడ్కి ఆపి ఇద్దరు బండి దిగారు. ఇదేనా నువ్వు చెప్పిన ప్లేస్ అంటూ దిగాడు దేవ్ అక్కడే ఉన్న బండిని చూపిస్తూ. ఎస్ ఎస్ అంది అపర్ణ. అక్కడ చూడు ఎంతమంది జనాలున్నారో, మన చేతిలోకి టిఫిన్ రావాలి అంటే ఇక్కడే తెల్లారేలా ఉంది అన్నాడు అక్కడే ఉన్న క్రౌడ్ని చూపిస్తూ. మీరుండండి, నేను తీసుకుని వస్తాను కదా, మనీ ఇవ్వండి అని చెప్పి దేవ్ 500 నోటిస్తే అది తీసుకుని ఆ జనాలను తోసుకుంటూ లోపలికి వెళ్ళింది. చాచా, 2 ప్లేట్ పూరి, 2 ప్లేట్ ఇడ్లీ ఇవ్వు అడిగింది అపర్ణ. అపర్ణ బేటి బాగున్నావా అడిగాడు ఆ షాప్ అతను. బాగున్నా చాచా, బాగా ఆకలిగా ఉంది, ముందు ఇవ్వవా అడిగింది అపర్ణ. హా బేటీ ఇస్తున్నా అని చెప్పి ముందు వాళ్ళకి ఆపి అపర్ణ చేతిలో ఫుడ్ పెట్టేశారు అతను. Thanks చాచా అని చెప్పి ఆ ప్లేట్స్ పట్టుకుని పైకి వచ్చింది. అపర్ణ ప్లేట్స్ పట్టుకుని వచ్చిన విధానానికి నవ్వు వచ్చింది దేవ్కి. బానే తెచ్చేసావే, ఇప్పట్లో వస్తావని అస్సలు అనుకోలేదు నేను అన్నాడు దేవ్ నవ్వుతూ. హిహిహి నవ్వింది చాలు కానీ ముందు ప్లేట్ తీసుకోండి అని చెప్పింది అపర్ణ ప్లేట్ దేవ్ చేతికి ఇస్తూ. చూసారా, 4 ఇడ్లీ 25 rupees only, 2 puri 30 rupees only. మీరు ఆర్డర్ ఇచ్చిన 2 ఇడ్లీతో ఇక్కడ బోలెడ్ ఐటమ్స్ తినొచ్చు చెప్పింది అపర్ణ గర్వంగా. దేవ్ అపర్ణ వైపు చూసి నవ్వుతూ తన ప్లేట్ వైపు చూశాడు. ఇడ్లీలు మరీ పెద్దవి కాదు, అలా అని మరీ చిన్నవి కాదు. పూరి వైపు చూసిన దేవ్ ఫేస్ అదోలా పెట్టి, అపర్ణ ఈ పూరీలు నూనెలో స్నానం చేసి తుడుచుకోవడం మర్చిపోయినట్టున్నాయి చూడు, ఎంత ఆయిల్ ఉందో దీంట్లో, నువ్వు కూడా పూరి వదిలేసి ఓన్లీ ఇడ్లీ తిను అన్నాడు దేవ్. దేవ్ గారు బయటికి వచ్చాక అలాంటివన్నీ ఆలోచించకూడదండి అని తన మాట పూర్తి కాకముందే దేవ్ అపర్ణ దగ్గర ఉన్న పూరి ప్లేట్ కూడా తీసుకొని అక్కడే రోడ్ దగ్గర ఉన్న ఇద్దరు పిల్లలకి ఇచ్చేశాడు. మమ్మీ నా పూరీలు అంటూ ఏడవడం మొదలుపెట్టింది. ఏ మెంటల్, మనం ఇంట్లో లేము, రోడ్డు మీద ఉన్నాం, అందరూ మనల్నే చూస్తున్నారు కసిరాడు దేవ్. పోవయ్యా, బంగారం లాంటి నా పూరీలు దొబ్బేసి మళ్ళీ అరవకు ఏడవకు అంటున్నావు అంది అప్పు దొంగ ఏడుపులే ఏడుస్తూ. దేవుడా దీన్ని అని చూస్తూ అక్కడే ఉన్న ఇడ్లీలు అపర్ణ నోట్లో కుక్కేశాడు. బాగా ఆకలిగా ఉంది అన్నావు కదా, ముందు ఇది తిను అన్నాడు దేవ్. అని గింజుకుంటూ ఉంటే ఏంటి అడిగాడు దేవ్ విసుగ్గా. చట్నీ పెట్టకుండా ఓన్లీ ఇడ్లీ పెడితే గొంతులో అడ్డుపడుతుంది దేవ్ గారు అంది అపర్ణ. హుష్, ఇదొకటి ఉంది కదా అని చెప్పి మొత్తం 2 ప్లేట్స్ ఇడ్లీ కూడా తనకే పెట్టేశాడు. మరి నా పూరి, మీ ఇడ్లీ కూడా నాకే పెట్టేశారు, మరి మీరు అని అంటూ ఉండగానే ఇంకెక్కడైనా తిందాం పద అని చెప్పి అపర్ణ మూతి క్లీన్ చేసి బైక్ స్టార్ట్ చేశాడు. దేవ్ గారు మనం మనీ మర్చిపోయామండి అంది అపర్ణ. ఏం అవసరం లేదు పద అని చెప్పి తనని బైక్ ఎక్కించుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. ఇంకా అంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.